వాళ్ళకి టికెట్ ఇస్తున్నాడు. ఆయన సర్వే చేసి ఆయన 10 సార్లు సర్వే చేయించి ఆయన గెలిచే వాళ్ళకి టికెట్లు ఇస్తున్నారు. ఎవరైతే బాగుంటది అన్ని కనుక్కొని ఇది చేసుకొని గెలిచే వాళ్ళకి టికెట్లు ఇస్తున్నారు ఆయన.
ఓకే అండి, మరి కేసీఆర్ గారితో భేటీ అయ్యారు జగన్మోహన్ రెడ్డి. భేటీకి సంబంధించి మీరైతే ఏమనుకుంటారు? కేవలం పరామర్శ అంటారా, లేకపోతే ఎలాంటి సూచనలు సలహాలు తీసుకున్నారు ఆ రాజకీయ ఉద్దండు నుంచి అనుకోవచ్చు?
కేసీఆర్ పరామర్శించింది వాస్తవమే. కేసీఆర్ ని పరామర్శించారు, ఆరోగ్యం బాగలేదు కాబట్టి కేసీఆర్ ని పరామర్శించారు. కానీ తీసుకొని ఉండొచ్చు కూడా, ఏది మంచి నిర్ణయం తీసుకొని ఉండొచ్చు కదా. అయినా ఆయన ఇప్పుడు ఇక్కడ ఆయన పార్టీ ఏం లేదు కదా, తెలంగాణ పార్టీ ఏపీలో లేదు కదా, లేదు కాబట్టి ఆయన సూచనలంటే ఆయన
పెడుతున్నారు అన్నారండి, అది కూడా వస్తుందంట బీఆర్ఎస్. అక్కడ బీఆర్ఎస్ పెడతామని ఆల్రెడీ వాళ్ళు ఆఫీస్ కూడా ఓపెన్ చేశారండి తెలంగాణ ఆంధ్రాలో.
అక్కడ తోట చంద్రశేఖరరావు వాళ్ళందరూ చాలా చేరికలు జరిగాయి, ఎప్పటి నుంచో చాలా జోరుగా ఉన్నారు.
వచ్చి ఇక్కడికి వెళ్ళారు కదా.
అటు వైజాగ్ లో స్టీల్ ప్లాంట్ విషయానికి వచ్చిన అది బాలరాజు గారు అదే అండి, ఎందుకంటే తోట చంద్రశేఖరరావు ఆధ్వర్యంలో మీరు ఒక పార్టీని చాలా జోరుగా కొన్నాళ్ళు నడిపారు, చేరికలు కూడా రోజు జరిగాయని చూపించారు.
బాలరాజు గారు సమాధానం చెప్పాలి, ఇప్పుడు పోటీ చేస్తున్నారా ఆంధ్రాలో లేదా? బాలరాజు గారు ఇప్పుడు చేశారు కదా, ఆంధ్రాలో కంటెస్ట్ చేస్తారండి?
అటు విశాఖ స్టీల్ ప్లాంట్ విషయానికి వస్తే అక్కడ కూడా దానికి సంబంధించి చాలా మాట్లాడారు, అక్కడ కూడా ధర్నాలు అవి చేశారు. మరి ఆంధ్రాలో పోటీ చేస్తున్నారా లేదండి? హలో,
హలో, పోటీ చేస్తారా లేదా,
తోట చంద్రశేఖరరావుని అక్కడ అధ్యక్షుడిగా నియమించారు కదండి ఆంధ్రప్రదేశ్కి.
పోటీ చేస్తారా లేదా అనేది
సరే, ఓకే, వదిలేద్దాం దానికి సంబంధించి. మరి ఇప్పుడు మీరు చెప్పలేని పరిస్థితి అయితే మనకి కనిపిస్తోంది. ఓకే అండి, తులసి
అయితే ఇక్కడ మన భాషా గారికి ప్రశ్న ఏంటంటే, మీరు అన్ని సర్వేలు చేసి చక్కగా సెట్ చేస్తున్నారు, బాగానే ఉందండి. ఒక విజయవాడ ఉదాహరణ తీసుకుంటే వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని వెస్ట్ నుంచి తీసుకొచ్చి సెంట్రల్ వేశారు. ఆయన తృప్తిగా లేడు, ఎందుకంటే ఆయన సెంట్రల్లో ఓడిపోతారని తెలుసు.
అదే అండి, అటు ఇటు మార్పు వల్ల ఏం లాభం అన్నదే తెలుసు.
విష్ణు గారిని పక్కన పెట్టారు. మీరు చేసిన షఫ్లింగ్స్లో కనీసం సీట్ వచ్చిన వాళ్ళన్నా సంతోషంగా లేకుండా చాలా చోట్ల ఉన్నారు. ఇది మీ దృష్టిలో ఉందండి? వాళ్ళకి ఇష్టం లేకుండానే అక్కడ పోటీ చేస్తే గెలిచే పరిస్థితి ఉంటుందంటారా భాషా గారు?
అక్కడ టికెట్ ఇచ్చిన లాభం లేదని వాళ్ళే అభ్యర్థులే అభిప్రాయపడుతుంటే
సార్ ఖచ్చితంగా సార్ ఖచ్చితంగా సార్ జగన్మోహన్ రెడ్డి గారి చరిష్మా ఉంది, జగన్మోహన్ రెడ్డి చరిష్మా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎల్లంపల్లి శ్రీనివాస్ కో ఇంకొకరికో ఇంకొకరికో చూసి ఓట్లు వేయరు. జగన్మోహన్ రెడ్డి గారికి
మరి అలాంటప్పుడు
మరి అటువంటి మార్పే
చూసి ఓట్లు వేస్తారు.
80 మంది మార్చడం ఎందుకు, అసలు
ఎందుకండి అసలు?
జగన్మోహన్ రెడ్డి గారు నేను
అలాంటప్పుడు మార్పు ఎందుకు?
మార్పే ఎందుకు
చెప్పేది నేను జగన్మోహన్ రెడ్డి గారికి చూసే ఓట్లు వేస్తారు. మీకు ఇప్పుడు ఎల్లంపల్లి శ్రీనివాస్ గారు ఏమైనా చెప్పారా నాకు ఇది ఇష్టం లేదు ఈ టికెట్ అని?
అటువంటిప్పుడు మార్పు ఎందుకని?
చెప్పలేదు కదా సార్.
చెప్పారండి. వాళ్ళ అనుచరులతో బాహాటంగా చెప్తున్నారు ఆయన.
అయ్యో, వాళ్ళు అసలు బాహాటంగానే అసంతృప్తి వ్యక్తం చేశారండి, బాహాటంగానే.
ఎందుకంటే ఏపీలో ఫ్యాన్ స్పీడ్ గా తిరుగుతుంది ఖచ్చితంగా.